విష్ణుమూర్తి ఆరవ అవతారమైన పరశురాముడి జీవితం చాలా అద్భుతమైనది. ఆయన ధర్మాన్ని నిలబెట్టడానికి, అన్యాయాన్ని రూపుమాపడానికి అవతరించారు. ఆయన కథ రామాయణం, మహాభారతం వంటి పురాణాల్లో, అలాగే కేరళ, తులునాడు వంటి ప్రాంతాల చరిత్రలోనూ కనిపిస్తుంది. రామాయణంలో పరశురాముడి రాక ఏ విధంగా జరిగిందంటే, సీతాదేవి స్వయంవరం జరుగుతున్నప్పుడు శ్రీరాముడు శివధనస్సును విరిచిన శబ్దం లోకాలన్నిటికీ వినిపించింది. ఆ శబ్దం విన్న పరశురాముడు కోపంతో ఊగిపోతూ అక్కడికి వచ్చాడు. నా గురువైన శివుడి విల్లును అవమానించిన ఆ అహంకారి ఎవరు అని గర్జించాడు. అప్పుడు రాముడు వినయంగా, గురువుగారు, ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, వివాహ వేడుకలో జరిగిన సంఘటన మాత్రమే అని చెప్పాడు. పరశురాముడు ఆ మాటలు విని శాంతించకుండా తన చేతిలోని విష్ణుధనస్సును రాముడికి ఇచ్చి, ఒకవేళ నువ్వు నిజంగానే వీరుడివైతే దీన్ని ఎక్కుపెట్టు, అప్పుడు చూద్దాం అని చెప్తాడు. రాముడు ఆ ధనస్సును సునాయాసంగా వంచి బాణాన్ని సంధించాడు. అది చూసి పరశురాముడికి రాముడు సామాన్యుడు కాదని, సాక్షాత్తు విష్ణు అవతారమేనని అర్థమయ్యింది. తన పని పూర్తయిందని గ్రహించి, నా యుగం ముగిసింది, ఇప్పుడు నీ యుగం మొదలవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పరశురాముడు చిరంజీవుల్లో ఒకరు. అందుకే రామాయణ కాలం తర్వాత కూడా మహాభారత కాలంలో ఆయన జీవించారు. అనేక మంది మహాయోధులకు ఆయన యుద్ధ విద్యలు నేర్పించారు. భీష్ముడు తన బ్రహ్మచర్య వ్రతం కోసం అంబను పెళ్లి చేసుకోలేనని చెప్పినప్పుడు అంబ పగ తీర్చుకోవడానికి పరశురాముడిని ఆశ్రయించింది. కానీ అంతకు ముందే భీష్ముడికి గంగాదేవి కోరిక మేరకు పరశురాముడే గురువుగా ఉండి యుద్ధ విద్యలు నేర్పించారు. ఆ తరువాత గురు శిష్యుల మధ్య భీకరమైన యుద్ధం జరిగినా ఎవరూ గెలవలేదు. పరశురాముడు తన సంపదంతా పేదలకు దానం చేసిన తరువాత ద్రోణాచార్యుడు అతని దగ్గరికి వచ్చాడు. అప్పటికే ఆయన దగ్గర ఇచ్చేందుకు ఏమీ లేదు. కానీ తన దగ్గర ఉన్న యుద్ధ విద్యలన్నిటినీ ద్రోణాచార్యునికి నేర్పించాడు. కుల వివక్ష కారణంగా ద్రోణాచార్యుడు కర్ణుడికి విద్య నేర్పించడానికి నిరాకరించినప్పుడు కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్లి తాను బ్రాహ్మణుడనని అబద్ధం చెప్పి విద్య నేర్చుకున్నాడు. కానీ ఒకరోజు గురువు ఒడిలో నిద్రపోతున్నప్పుడు ఒక పురుగు కర్ణుడి తొడను కుట్టింది. నొప్పిని భరిస్తూ కూడా కర్ణుడు నిశ్చలంగా ఉండటం చూసి బ్రాహ్మణుడికి ఇంత ఓర్పు ఉండదని గ్రహించి కర్ణుడిని ప్రశ్నించాడు. అప్పుడు కర్ణుడు తన అసలు విషయం చెప్పాడు. అబద్ధం చెప్పినందుకు కోపంతో పరశురాముడు యుద్ధంలో అత్యంత కీలక సమయంలో తన విద్యను మర్చిపోతావని కర్ణుడిని శపించాడు. క్షత్రియ సంహారం పూర్తయిన తర్వాత పరశురాముడు తపస్సు చేసుకోవడానికని దక్షిణ దిక్కుగా వచ్చాడు. అక్కడ విశాలమైన సముద్రం కనిపించింది. తన యుద్ధం తరువాత భూమి అంతా సముద్రంతో నిండిపోయిందని పరశురాముడు గ్రహించాడు. ఆయన సముద్ర దేవుడైన వరుణుడిని ప్రార్థించి తన దివ్యమైన పరశువును సముద్రంలోకి విసిరాడు. పరశువు పడినంత మేర సముద్రం వెనక్కు వెళ్లిపోయింది. గంగోత్రి నుంచి కన్యాకుమారి వరకు ఉన్న భూమి పైకి వచ్చింది. కొత్తగా వచ్చిన ఆ భూమి ఉప్పు నీటితో ఉండటం వలన నివసించడానికి అనుకూలంగా లేదు. అప్పుడు పరశురాముడు నాగరాజు వాసుకిని ప్రార్థించాడు. వాసుకి తన దివ్య విషాన్ని ఆ నేల మీద చల్లి భూమిని సారవంతం చేసింది. ఈ కారణంగా ఆ ప్రాంతాన్ని పరశురామ క్షేత్రం అని పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని సర్పాలు రక్షిస్తాయని వాసుకి వరమిచ్చాడు. ఈ ప్రాంతమే తులునాడు, కేరళ. అష్ట చిరంజీవులలో పరశురాముడు ఒకరు. కలియుగం పూర్తయ్యే వరకు ఆయన జీవించి ఉంటారని చెబుతారు. ప్రస్తుతం మహేంద్ర పర్వతంలో తపస్సు చేస్తున్నారని భక్తుల యొక్క నమ్మకం. కల్కి పురాణం ప్రకారం విష్ణుమూర్తి చివరి అవతారమైన కల్కికి పరశురాముడే గురువుగా ఉండి యుద్ధ విద్యలు నేర్పిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటితో పరశురాముని గురించి పూర్తిగా అయిపోయింది. ఈ వీడియో కంటే ముందు 3 ఎపిసోడ్లు పరశురాముని జీవిత చరిత్ర గురించి పూర్తిగా చెప్పాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడవచ్చు. నెక్స్ట్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ నేను ఏ కథ చెప్పాలని మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారో అది కామెంట్ సెక్షన్లో చెబితే ఆ ప్రకారం చేస్తాను.